గొండు శంకర్, నేను ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మహాత్మా గాంధీ జాతిపిత బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ముందుగా ఘన నివాళులు, శ్రద్ధాంజలి అర్పిస్తూ, ఈరోజు ఆయన బాపూజీ కన్న కలలు గ్రామ స్వరాజ్య స్థాపన. దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుగొమ్మలని ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం సర్పంచుల వ్యవస్థని ఏర్పాటు చేసి డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆర్థిక సవరణల ద్వారా ఇరవై తొమ్మిది అంశాలపై మా యొక్క విధులు నిధుల్ని కేటాయించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి, ఈ దుర్మార్గపు చర్యల వల్ల ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. అదే కాకుండా సర్పంచుల వ్యవస్థను సర్వనాశనం చేసి మాకు సమాంతరంగా ఈరోజు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా నిధుల్ని దొంగలించడం జరుగుతుంది, మా విధులను కాలరాస్తున్నారు. ఈ సందర్భంగా మా పంచాయతీరాజ్ వ్యవస్థాపకులు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షురాలు లక్ష్మీ ముత్యాలరావు గారు ఈరోజు బాబూజీ గారికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపట్టడం చేపట్టమని మాకు కార్యక్రమం చేపడుతున్నాం. గతంలో కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేశాం. ఢిల్లీ నుండి గల్లీ గల్లీ నుండి ఢిల్లీ దాకా వెళ్ళినప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. మొన్ననే అమరావతిలో ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా పిలిపించి భారీ ఎత్తున రాష్ట్ర స్థాయిలో అన్ని పార్టీల అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో చేసిన ముఖ్యమంత్రులు ఏ విధంగా స్థానిక సంస్థలకి విధులు నిధులు కేటాయించారో ఆ రోజు ప్రతిపక్ష నాయుడు నాయుడు నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వివరించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో పంచాయతీ ఈ స్థానిక సంస్థల ప్రతినిధులకి అలాగే గౌరవ వేతనం కానీ వాళ్ళ యొక్క విధుల నిధులు కానీ పెంచుతామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికి కూడా ఈ ముఖ్యమంత్రికి, ఈ ప్రభుత్వానికి, ఈ వైసీపీ నాయకులకు కానీ, ఈ మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ చీమ కుట్టినట్టు లేదు. మాకు పదవులు ఉన్నాయి కదా, కింద స్థానిక సంస్థలు నిర్వీర్యం అయిపోయినా పర్వాలేదని చెప్పి సర్వనాశనం చేసే పరిస్థితి ఉంది. మేము గ్రామాల్లో మౌలిక వసతులు కూడా కల్పించలేని పొజిషను పరిస్థితిలో ఉన్నాం. ఎందుకు ఎన్నుకోబడ్డారా అనేది కూడా బాధపడుతూ ఉన్నాం. ముఖం ఎత్తుకొని తిరగలేని పరిస్థితి, గ్రామాల్లో వీధి లైట్ల బల్బులు కూడా వేసుకునే పరిస్థితి లేదు, త్రాగునీరు కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
అందువల్ల ఈరోజు మా యొక్క వినతి పత్రం పదహారు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ వినతి పత్రం బాపూజీ గారికి ఈరోజు సమర్పించి మేము మా యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ, ఇంకా రానున్న రోజుల్లో మా యొక్క నిరసనని ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం. అవసరమైతే అసెంబ్లీ, అలాగే తాడేపల్లిలో ముఖ్యమంత్రి ఇల్లును కూడా మేము ముట్టడించడానికి కూడా వెనుకాడమని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తూ మేము తెలియజేస్తున్నాం.